నమస్తే కాన్సా నమస్కారం చెప్తే నమస్కారం పెట్టింది ఏనండి నువ్వా అయితే నమస్తే ఏమిటి అప్పు కోసం వచ్చి కాదండి ఇల్లు ఖాళీగా ఉందంటే ఇల్ల ఇల్లు ఖాళీ ఉంది పెట్టారు బోటు పెట్టారు అయితే పైన ఖాళీ ఉంది నువ్వు ఎక్కడికి పోతావు మొత్తం ఫర్నిచర్ తో కలిపి నెలకి మూడు వేలు ఫర్నిచర్ తో కలిపి అంటున్నారు కాబట్టి మూడు వేలైనా పర్వాలేదు అడ్వాన్స్ ఎంత మూడు నెలలు దాంతో ఆరు నెలలు గడిపిస్తాలే అబద్ధం అయ్యా ఆరు నెలలైనా పర్వాలేదండి ఆరు నెలలైనా పర్వాలేదు శుక్రియ ఇంట్లో ఎంత మంది ఉంటా ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుందండి అది ఒక్కతే ఉండబట్టే కదరా అంత లుచ్చపడి అంటే ఖాన్ గారు అమ్మాయి ఒక్కతే ఉన్నా నేను రోజు రెండు పూట్ల వచ్చి చూసి వెళ్తుంటానండి నీ పేరు ఏమిటి సాబ్ వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం పాపం ఆ అల్ప ప్రాణి సబ్బేయకుండా ఉతికేస్తున్నారు ఇంతకీ అతను చేసిన తప్పేమిటో వీడు మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు వీడికి పెళ్లి గిల్లి నేనే చేశాను కానీ ఇప్పుడు వీడు పెళ్లి అవ్వలేదని అబద్ధం చెప్పి ఇంకో దాన్ని ఉంచుకున్నాడు ఇలాంటి లుచ్చా పని ఎవడైనా చేస్తారా నువ్వు చేస్తావా చచ్చా అలాంటి పని నేనే చేస్తానండి ఈ అమ్మాయి సాక్షాత్తు నా మరదలు ప్లస్ కాబోయే నా పెళ్ళం అందుకే ఈ ఊళ్ళో నాకు ఇల్లున్నా కూడా పెళ్లికి ముందు ట్రాఫిక్ రూల్స్ ఒప్పుకోవని ఈ ఇల్లు తీసుకోమన్నాను ఎప్పుడైనా నా విషయం బయటపడితే నన్ను కూడా ఈ ఉల్లుకి పట్టగడ్ లిస్ట్ లో వేసేసి నా చెయ్యి విరిచేవా అదే నేనేమన్నానండి మీరా పని మీద ఉండండి మేము మా పని మీద ఉంటాం అచ్చా ముందరు చావు అయితే మా అబ్బాయికి మీ అమ్మాయికి ఈడు జోడు బాగా కుదురుద్దు అంటారు ఈడు జోడే ఏమిటండి కలరు గిలరు లక్షణంగా కుదిరే ఆ మధ్య మీ అమ్మాయిని చేసుకుంటారని కలెక్టర్ గారు కబురు పెట్టారు చెప్పమేమే అవునండి ఆ మధ్య బిల్లు కలెక్టర్ కబురు చేస్తా బిల్లు కలెక్టర్ బిల్లు కలెక్టర్ కాదండి ఈ మొహానికి నోరు తిరక్క జిల్లా కలెక్టర్ అని బిల్లు కలెక్టర్ అంది సర్లేండి ఇలాంటి మంచి సంబంధం కుదరటం మా అదృష్టంగా భావిస్తున్నాం సెంటు పర్సెంట్ ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాను అన్ని మాటలు అయిపోయాయి కాబట్టి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందేమో అలాగేనమ్మా రేపే సిద్ధాంతం పిచ్చి మాట్లాడతాను మీరేనా చెప్పండి రామారావు గారు కొన్ని విషయాలు మనకి ముందే తెలిసిపోతాయండి ఈ ఊరు వచ్చే ముందు ఈ సంబంధం ఖాయం అవుతుంది అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చేసాం అన్ని విషయాలు భగవంతుడి చేతుల్లో ఉంటాయంటారు కానీ నేను సశమిరా ఒప్పుకోను అన్ని మన పెద్దల చేతుల్లోనే ఉంటాయి ఒక మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఆ కుటుంబం యొక్క నడవడికను అవలేలుగా చెప్పేస్తారు కంట్రోల్ చేసుకోండి కంట్రోల్ చేసుకోవాలి నేను అనుకుంటున్నాను చవటం లేదు అన్నయ్య గారు అలా ఊగుతున్నారు ఏమిటి ఇదేనా జబ్బా జబ్బేం కాదమ్మా ఈ ఉద్యోగం చేయడం వల్ల ఈ ఊపిరి అలవాటు అయింది నిజంగా ఇది జబ్బేనండి ఈ జబ్బా అమ్మాయికి కూడా ఉండి ఉంటుంది అబ్బే అమ్మాయికి ఏ జబ్బు లేదండి అమ్మాయికే కాదు మీకు కూడా ఉండే ఉంటుంది మీ సంబంధం మాకు సత్యాం చేసుకున్నాం వెళ్ళండి స్వాతి స్వాతి అలవాటు ప్రకారం నేను మా ఇంటి వచ్చేసాను నమస్తే సార్ నమస్తే ఈ ఒంటి చేతి గంటయ్య ఇక్కడ ఉన్నాడంటే ఇది ఖచ్చితంగా కాబోలే ఇల్లే నువ్వా నా ఇంట్లో నేను కాక మరెవరో ఎందుకుంటారు ఇంతకు ముందు ఇక్కడ ఎవరన్నా ఉన్నారు ఎవరు లేరే నో ఎవరో ఉన్నారు ఎవరిని చూస్తుంటారు ఎవరో లేడీసే ఇక్కడికి వేరే లేడీస్ ఎవరు వస్తారండి ఉన్నారంటే దబాయిస్తామేంటి బహుశా మీరు ఎండ్లో నుంచి వచ్చారు కదా ఈ సోఫాను చూసి లేడీ అనుకుంటారు ఇంకా అలాంటి చెత్తవరం నాకు రాలేదు అయితే ఖచ్చితంగా చూశానంటారా గ్యారెంటీగా చూశాను చూసినప్పుడు ఆ లేడీని మీరు ఎవరో అడగలేదా అడిగే అడిగేవాణ్ణి కానీ కానీ ఇంకా టాపిక్ వదిలే మీరే కదండి ఆ టాపిక్ పెట్టారు. ఆవింటిక ముందు ఎక్కడైనా చూసినట్టు అనిపిందా? ఎలా ఉడరేమంటారండి. నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా పరాయి ఆడదొచ్చింది అంటే అబ్బా, ఆ టాపిక్ తానా భరత నీకు. నువ్వు చెప్పినట్టుగానే నేను ఎండలోంచి లోపలికి రావడం వల్ల ఆ సోఫా ఆడపిల్లలా కనిపించింది. నువ్వేమో కుర్చీలా కనిపిస్తున్నావు నేనేమో సోఫాలా కనిపిస్తున్నాను. వెళ్ళి ఓ మసాలా టీ పట్రా వెళ్ళు. ఇది cardinality. కౌంట్ గాడిదైతే ఉండాలి కదా ఏనుగు ఆ ఏనుగైతే తొండ ఉండాలి కదా కాదు చిలకే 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 చిలకే